ఆ, నా పెద్ద మనవరాలు ఏమి సులోచన, రెండవ మనవరాలు జయా జోసెఫిన్, మూడవ మనవడు జడి జోషువా, నాలుగో వ్యక్తి మూడవ మనవరాలు ఆని మైకల్. Who's next? తర్వాత ఇదిగో junior Jaipal and Ivan Moses and King Solomon and Alisha Symphony. So దేవుడు నా అరవై ఎనిమిది సంవత్సరాల్లో నన్ను దీవించి నాకు ఇచ్చిన ముగ్గురు కుమారుల్ని, వాళ్ళకి నాతోటే బైబిల్ ట్రైనింగ్ ముప్పై సంవత్సరాలు, ముప్పై ఏడు సంవత్సరాలు ఇంచుమించు ఒక్కొక్కరికి ముప్పై థర్టీ సిక్స్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు చాలా సంవత్సరాలు మేమందరం కలిసి సేవ చేశాం. అది మీకు తెలుసు. స్టేజీల మీద వాళ్ళు కనబడకపోయినా వెనకుండి ఈ పరిచర్యలో నాకు కుడి ఎడమలుగా నిలబడి నా వెనకుండి నన్ను బలపరిచి నాతో ఏకీభవించి దేవుని భయభక్తుల్లో వారు పెరగటానికి, మరి ముగ్గురు కుమారులే ఉన్నారు, కుమార్తెలు లేరన్న లోటు నాకు తీర్చినట్లుగా నాకు ముగ్గురు కోడళ్ళను దేవుడిచ్చాడు. వాళ్ళని ఆల్రెడీ మీరు ఇంతకుముందే పరిచయం చేసుకున్నారు. Deepti Prakash, Sammy Symphony and Jessy Paul.